హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Sneha. Welcome back to my channel. Bangalore temple run సిరీస్లో పార్ట్ 7 vedio అనమాట ఇది. ఈ వీడియోలో నేను చూపిస్తున్న టెంపుల్ అయితే ఇదే అనమాట. ఫస్ట్ నేను అడ్రస్ చెప్పేస్తాను. ఈ టెంపుల్ వచ్చేసి బెంగళూరులోని మహాలక్ష్మి లేఅవుట్లో ఉంది. మేము ఉన్న ఏరియా నుంచి మహాలక్ష్మి లేఅవుట్ అయితే చాలా దూరం ఉంది. అందుకే మేము ఈసారి మెట్రోలో వచ్చాము. మెట్రో దిగిన తర్వాత ఒక 5 మినిట్స్ డిస్టెన్స్ అంతే. 5 మినిట్స్ ఫోన్లో మ్యాప్ వేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయాం మేమైతే. ఈ టెంపుల్ పేరు వచ్చేసి మారి తిరుపతి శ్రీ శ్రీనివాస టెంపుల్. పేరులోనే అర్థమవుతుంది కదా ఈ టెంపుల్లో ఎవరు ఉంటారు అనేసి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. ఏదో ఒక టెంపుల్, అందులో స్వామి ఉంటారు, కామనే కదా అనుకోవద్దు. టెంపుల్ కామన్గానే ఉంటుంది. దాని ఎదురుగా చరణగోపుర అని ఒకటి ఉంటుందన్నమాట. మెయిన్లీ అందరూ ఇది చూడడానికే వస్తూ ఉంటారు. ఇది ఒక 6 ఫ్లోర్స్ బిల్డింగ్. ఇది దీనిలోకి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు, చిన్నపిల్లలకి 20 రూపీస్ ఉంటుంది. లోపలికి వెళ్ళిన వెంటనే మనల్ని లిఫ్ట్ ఎక్కిస్తారనమాట. ఎందుకంటే 6 ఫ్లోర్స్ కదా, మెట్లు ఎక్కలేమనేసి. సో ఈ బిల్డింగ్లో ఏముంటుందంటే ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ మైథలాజికల్ స్టోరీస్ అనేవి పెట్టారనమాట. లిఫ్ట్ దిగిన వెంటనే ఈ ఫ్లోర్లో అయితే కృష్ణుడికి సంబంధించినవన్నీ మనం చూడొచ్చు. కృష్ణుడి లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు అవన్నీ కూడా ఐడల్స్ రూపంలో పెట్టారు. చాలా బాగుంటాయి ఇవి చూడడానికి. టీవీస్లో కానీ ఫోన్స్లో కానీ మనం కృష్ణుడికి సంబంధించిన స్టోరీ మొత్తం కూడా మనం తెలిసే ఉంటుంది మనకి, మనం చూసే ఉంటాము. అన్నీ ఇక్కడ పెట్టకపోయినా మెయిన్గా కొన్ని కొన్ని మాత్రం ఇక్కడ పెట్టారనమాట. ఇది వచ్చేసి కంసుని వధ. ఇక్కడ ప్రతి దాని దగ్గర కూడాను 3 భాషల్లో రాశారు మనకి అక్కడే చదువుకోవడానికి. బకాసురుడు ఒక పెద్ద కొంగ రూపంలో కృష్ణుడి దగ్గరికి వస్తాడు కదా, సో అదే ఇది. ఇదేమో వసుదేవుడు కృష్ణుడిని బుట్టలో పెట్టుకొని వెళ్తాడు కదా పుట్టిన వెంటనే, అది. ఈ ఫ్లోర్ ఇంతటితో అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తే నెక్స్ట్ ఫ్లోర్లో కూడా అన్నీ మనకి అవతారాలన్నీ కనపడతాయి. కూర్మ అవతారం, వామన అవతారం, ఇలా వరాహి అవతారం, ఇలా అవతారాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా సెపరేట్ సెపరేట్గా పెట్టారు. ఈ అవతారాలే కాకుండా ఇంకా ఇక్కడ కొన్ని అమ్మవార్లు కూడా మనకి కనిపిస్తారు.
ప్రతి ఫ్లోర్లో కూడా ఇక్కడ మనకి చూడ్డానికి వీలుగా చాలా ఫ్రీగా ఉంటుంది స్పేస్ అనేది కూడాను. ఇంకా ప్రతి ఐడల్ కిందను పేర్లు అన్నీ మెన్షన్ చేసే ఉంటాయి. మనం అవి చదువుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోవడమే. నెక్స్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిపోతే అక్కడ స్టార్టింగే షిరిడి సాయిబాబా కనిపించారు. ఈ ఫ్లోర్లో అంతా కూడా ఋషులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళందరినీ పెట్టారనమాట. నారదులు, ఇంకా ఋషులు, వశిష్ఠ ఋషి, జమదగ్ని ఋషి, విశ్వామిత్ర ఋషి, గౌతమ్ ఋషి, ఇలా ఋషులందరూ ఉన్నారనమాట ఈ ఫ్లోర్లో. బేసిక్గా చెప్పాలంటే మన పురాణాల్లో ఋషులు కూడా చాలా కీ రోల్ అనేది ప్లే చేశారు. వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంటే అనేసి వాళ్ళందరినీ కూడా ఇలా ఒకే చోట పెట్టారు. రావణుడు ఆత్మలింగాన్ని ఎత్తడానికి ట్రై చేస్తాడు కదా, అది. ఇంక నెక్స్ట్ ఫ్లోర్కి వచ్చేస్తే ఈ ఫ్లోర్లో అన్ని ఐడల్స్ చాలా పెద్ద పెద్దగా అంటే గ్రూప్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇది మనకు తెలుసు కదా, అమృతం కోసం దేవతలు ఇంకా రాక్షసులు సముద్రాన్ని చిలికించడం. చెప్పాలంటే ఈ టెంపుల్కి పిల్లల్ని తీసుకురావడం మంచిది. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ చూసి కాస్త వాళ్ళకినో తెలుసుకుంటారు కదా, మన పురాణాల్లో ఇలా ఇదంతా జరిగింది అది ఇది అని. నార్మల్గా టెంపుల్ అంటే వాళ్ళు బోర్ ఫీల్ అవుతారు, బట్ ఇలా ఐడల్స్ ఉండడం వల్ల ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తారు కదా. మేము కూడా మా పిల్లల్ని తీసుకొని వచ్చామన్నమాట ఇక్కడికి, వాళ్ళు ఇవన్నీ చూడాలి అనేసి. ఈ ఫ్లోర్లో అష్టలక్ష్ముల్ని అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టారు. ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి ఇలా అన్ని లక్ష్ములని ఒక చోట పెట్టారు. నిజంగా చాలా కళగా ఉన్నాయి ఆ లక్ష్ములు అన్నీ కూడాను. అట్లా మెట్లు దిక్కుంటూ వెళ్తే నెక్స్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఈ ఫ్లోర్లో అంతా కూడా వెంకటేశ్వర స్వామి గురించి ఉన్న ఐడల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆయన లైఫ్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ అన్నీ కాదు, కొన్ని మాత్రం పెట్టారు. ఇంక ఇది వచ్చేసి శ్రీ శ్రీనివాస కళ్యాణం అనమాట ఇది. ఇదైతే ఎంత మెరుస్తూ ఉందంటే అసలు అక్కడే నుంచొని చూస్తే మనకి చాలా కనబడతాయి. అక్కడ చూడ్డానికైతే చాలానే ఉంటాయి, అంత బాగుంది ఇది చూడ్డానికి. ఈ ఫ్లోర్ అయిపోయింది, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోవడమే. అంటే ఈ 6 ఫ్లోర్స్ కూడా స్టార్టింగే మనల్ని లిఫ్ట్ ఎక్కించి 6th ఫ్లోర్లో డ్రాప్ చేస్తారు మనల్ని. అక్కడి నుంచి మనం కిందకి ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోరు దిగుతూ చూసుకుంటూ రావాలన్నమాట. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఏముండదు, ఇక్కడ దేవుడి పాదాలు ఉంటాయి.
ఈ దేవుడి పాదాలకి మనం అభిషేకం చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు అనమాట. ఈ టెంపుల్ని మొత్తం చూడాలంటే ఒక 2 అవర్స్ అలా పడుతుంది టైము, ఎందుకంటే అన్నీ చూసుకొని రావాలి కదా. ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ టెంపుల్ ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకొక టెంపుల్ వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. This is Sneha, thanks for watching.